ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని ముందుకు తీసుకెళ్లే భాగంగా బుద్ధ భగవాన్ ధాతువులు ఉన్న 40 స్తూపాలను ముందు అభివృద్ధి చేయాలి అని, అప్పుడే ఆ ధాతువుల ఆశీర్వాదం ఆంధ్రాకి ఉంటాయని బౌద్ధ భిక్షువు బోధిహీన్ వీరవల్లిపాలెం గ్రామం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శ్రీలంక తెలుగు మాట్లాడే బౌద్ధ భిక్షువు బోధిహీన్ బౌద్ధ మత ప్రచారం చేయగా సందర్భంగా 40 బౌద్ధ స్తూపాలను పరిరక్షించాలని మరియు సనాతన ధర్మాన్ని కాపాడుటకు జనసేన పార్టీ అధినేత మరియు ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ రాష్ట్ర శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ బౌద్ధం పట్ల దయ చూపాలి అని, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుటకు పవన్ కళ్యాణ్ చేయు కృషికి బౌద్ధ భిక్షువులు ఆయన వెన్నంటే ఉంటున్నారని, ఈ పుణ్యభూమి భారతదేశం యొక్క వైభవాన్ని దశ దిశలా వ్యాపింపచేయ మహాయోగి అని, హిందూ మత శాఖలైన బౌద్ధ మతాన్ని పరిరక్షించుటకు పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ద్వారా 40 బౌద్ధ స్తూపాలను పరిరక్షించుటకు కేంద్రం ద్వారా నిధులు రప్పించగల నాయకుడు పవన్ కళ్యాణ్ అని తెలిపారు. 40 బౌద్ధ స్తూపాలను దర్శించుకోవడానికి 10 మంది బౌద్ధ భిక్షువులు శ్రీలంక, జపాన్, చైనా నుండి వచ్చిన భారతదేశంలో తిరుగుతున్నారని, పవన్ కళ్యాణ్ యొక్క అపాయింట్మెంట్ గురించి ఎదురు చూడడం జరుగుతుందన్నారు. మరియు బౌద్ధ మత ప్రచారాన్ని చేయుటకు గ్రామ గ్రామాన భిక్షాటన చేస్తూ వీరపల్లిపాలెం గ్రామంలో జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు, గ్రామ దేవస్థానం అధ్యక్షులు ముద్రగడ వెంకట సత్య సుబ్బారావు ఇంటి వద్ద బౌద్ధ భిక్షువు బోధిహీన్ భిక్షం తీసుకున్నారు. వీరవల్లిపాలెం గ్రామ ప్రజలు స్వాగతం పలికారు. ఆయన వెంట పైన అయినవిల్లి మండలం జనసేన పార్టీ యువత అధ్యక్షులు కోరపు ఈశ్వరయ్య, జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు, దేవస్థానం అధ్యక్షులు ముద్రగడ వెంకట సుబ్బారావు, పురంశెట్టి అరుణ్ కుమార్, జనసేన పార్టీ రైతు నాయకుడు మేడిశెట్టి గంగా మహేష్, సలాది వీరభద్రరావు, కామిశెట్టి నాగబాబు, ముద్ర సుబ్రహ్మణ్యేశ్వరరావు, అడప సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ బౌద్ధ స్తూపాలను దర్శించుకునే క్రమంలో నేను ఈ వీరవల్లిపాలెం అనే గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ నేను వచ్చినప్పుడు ఇక్కడ ముద్రగడ అనే ఒకళ్ళు భోజనం పెడుతున్నారు. ముద్రగడ అనే ఇంటి పేరు వారు, అంటే వారి ఇంటికి రావడం జరిగింది. అదేవిధంగా వీళ్ళతో నేను ఈ ధర్మం కోసం మాట్లాడుతూ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా బౌద్ధంతో ఒకనాడు పులకరించిన దేశంగా ఇది ఉంది. మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము క్యాపిటల్ అమరావతిగా పెట్టుకున్నప్పుడు ఆ అమరావతి మాదిగా మేము భావించి మొత్తం వందలాది మంది బౌద్ధ భిక్షువులు అమరావతి రావడానికి ఇష్టపడుతున్నారు. ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా అపాయింట్మెంట్ అడిగి వారు సనాతన ధర్మం అని చెప్తున్నారు కాబట్టి ఈ దేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జైనము, బౌద్ధము, శైవము మొత్తంగా హిందూ మతంగా మనకి దర్శనమిస్తుంది. ఈ మూలధర్మమైన బౌద్ధాన్ని కూడా ఏలిన వారు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవాలని, అదేవిధంగా మార్చి 14 వాళ్ళు ఆవిర్భావ దినోత్సవంగా ఘనంగా లక్షలాది మంది వస్తున్నారని తెలిసినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను. అవును, పిఠాపురం నుంచి ఆయన సనాతన ధర్మాన్ని ఆయన ప్రపంచానికి తెలుపుతున్నప్పుడు అందులో భాగంగా బౌద్ధ భిక్షువులు కూడా మిమ్మల్ని కలవడానికి, అదేవిధంగా 40 స్తూపాల దగ్గర టాయిలెట్స్, నీళ్లు, తాగడానికి మంచినీళ్ళు, అలాంటి చిన్న చిన్న వసతులు, కనీస వసతులు కానీ మీరు ఏర్పరచగలిగితే కేంద్రం నుంచి మోడీ గారి దగ్గర నుంచి మరి బౌద్ధం కోసం వేల కోట్ల రూపాయలు మురిగిపోతున్నాయి అడిగేవాళ్ళు లేక. మరి ఆ పాత్రను కూడా జనసేన వాళ్ళే తీసుకుని అవి తెప్పించి, ఆ ఫండ్స్ తెప్పించి మోడీ గారిని ఒక్క మాట అడిగితే చాలు, పవన్ కళ్యాణ్ గారు మోడీ గారిని పవన్ కళ్యాణ్ గారు అడిగితే చాలు ఆయన శాంక్షన్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆయన మోడీ గారు ప్రపంచానికి బౌద్ధమే చెప్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా మా దేశం పుణ్యభూమి, బుద్ధ భూమి అని చెప్తున్నారు కాబట్టి ఆయన కూడా సుముఖంగా ఉంటారు కాబట్టి అలాగా ఆయన పవన్ కళ్యాణ్ గారు అడగాలని, తద్వారా తన జనసేన పార్టీని కూడా ముందుకు తీసుకెళ్ళిగా ధర్మ పార్టీగా ముందుకు తీసుకెళ్లాలని ఒక బౌద్ధ భిక్షువుగా నేను కోరుతున్నాను. అదేవిధంగా రేపు బౌద్ధ భిక్షువులు వస్తున్నప్పుడు వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా మీ కార్యాలయానికి రావడం జరిగింది. అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పడం జరిగింది. అది మీ దాకా వెళ్ళలేదని మేము తెలుసుకుని ఇలా మీడియాకి మేము చెప్పడం జరుగుతుంది. ఈ మీడియా ద్వారా మీకు చేరుతుందని మేము కోరి మాకు వెసులుబాటు కల్పించాలని, అమరావతిని ఒక పూర్వం వైభవాన్ని మీరు అందరూ కూటమిలో ఉన్న వాళ్ళందరూ తీసుకురావాలని చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ నాయకులు కానీ అందరూ తలుసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రగా మార్చగలుగుతారని మేము భావిస్తున్నాం.